Golconda మన రాష్ట్రం మన TV.
Please subscribe Golconda T V for more updates. Bell button pi click చేయండి.
ఈ సంవత్సరం ఎండలు దంచికొడుతున్నాయి. గత వందేళ్లలో లేని రికార్డు బ్రేక్ చేస్తున్నాయి. ఎండల ధాటికి జనం బెంబేలెత్తిపోతున్నారు. అన్ని ప్రాంతాల్లో నలభై ఐదు నుంచి నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఆంధ్రప్రదేశ్, బీహార్, పశ్చిమ బెంగాల్, ఒడిశా రాష్ట్రాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. రాబోయే రెండు మూడు రోజుల్లో వడగాలుల తీవ్రత ఎక్కువగా ఉంటుందని చెబుతోంది. అవసరమైతే తప్ప బయటకు రావొద్దని సూచిస్తున్నారు. తెలంగాణ, సిక్కిం, కర్ణాటక రాష్ట్రాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఈ ఏడాది ఏప్రిల్ నెలలోనే రికార్డు స్థాయిలో ఎండలు ముదరటం కంగారు పెడుతోంది. నూట మూడు ఏళ్ల తర్వాత ఇంతటి ఉష్ణోగ్రతలు నమోదయ్యాయంటే ఎండల తీవ్రత ఎంతగా ఉందో అర్థమవుతోంది. వాతావరణ శాఖ చెబుతున్న దాని ప్రకారం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి తర్వాత రెండు వేల ఇరవై నాలుగుకు ముందు ఏ ఏడాదిలోనూ నలభై నాలుగు డిగ్రీల గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కాలేదు. ఈ ఏడాది ఏప్రిల్ నెలలోనే రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత దాటడం విశేషం. రానున్న ఐదు రోజుల్లో దేశవ్యాప్తంగా వాతావరణం మరింత వేడిగా మారుతుంది. దేశంలోని తూర్పు, దక్షిణ భాగాల్లో తీవ్రమైన వేడిగాలులు వీస్తాయి. మే నెలలో అధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇలా వాతావరణ శాఖ చెప్పిన సూచనల ప్రకారం నడుచుకోవడం మంచిది. పర్యావరణ పరిరక్షణ చర్యలు తీసుకోకపోవడంతోనే భూతాపం పెరుగుతోంది. మంచుకొండలు కరుగుతున్నాయి. హిమానీనదాలు కనుమరుగవుతున్నాయి. దీంతో భూతాపం అధికమవుతోంది. దీనివల్ల భవిష్యత్తులో మరింత ప్రమాదం పొంచి ఉండే ప్రమాదం ఉంది. అధిక ఉష్ణోగ్రతల కారణంగా ప్రజలు మరింత ఇబ్బందులు ఎదుర్కొనే వీలుంది. ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం ఎండల వల్ల జనం బయటకు రాకుండా ఉండటమే మేలు. ఒకవేళ రావాల్సి వస్తే జాగ్రత్తలు పాటించాలి. నీళ్ల సీసా వెంట ఉంచుకోవాలి. వదులుగా ఉండే దుస్తులు ధరించాలి. నెత్తిమీద టోపీ ధరించి ముఖంపై తెల్లని గుడ్డ కప్పుకోవాలి. ఎండ మీద పడకుండా అప్రమత్తంగా ఉంటేనే మంచిది. లేదంటే వడదెబ్బ సోకే ప్రమాదం ఉంటుంది.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.